2024 ఆషాడ మాసం విశిష్టత. ఆషాడమాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? ఈ మాసంలో ఉన్నటువంటి శుభదినాలు. ఈ మాసంలో కొత్త కోడలు తమ పుట్టింటికి ఎప్పుడు వెళ్ళాలి? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉంది. అలానే ఆషాడమాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఆషాడ మాసంలో కొత్త కోడలు అత్తవారింట్లో ఎందుకు ఉండకూడదు, తమ పుట్టింటికి ఎప్పుడు వెళ్ళాలి, అటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాడమాసం శ్రీకృది నామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాడమాసం శుక్లపాడ్యమి తిథి 6 జూలై 2024 శనివారం రోజు ప్రారంభమై 4 ఆగస్టు 2024 అమావాస్య తిథితో ముగుస్తుంది. ఆషాడమాసం అనగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది ఆడవాళ్లకి గోరింటాకు. అలానే మనకి మొదటి పండుగ తొలి ఏకాదశి ఈ ఆషాడమాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసాన్ని సూర్య మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో తీర్థయాత్రలు, దైవదర్శనాలు, పుణ్యక్షేత్రాలు సందర్శించి భక్తులు తమ మొక్కలను చెల్లించుకుంటూ ఉంటారు. ఈ మాసంలో సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణిస్తూ కర్కాటక రాశిలో అడుగుపెడతాడు. అలానే ఎంతో విశిష్టత కలిగిన చాతుర్మాస దీక్షని ఈ ఏకాదశి పండుగ రోజు మొదలు పెడతారు. తొలి ఏకాదశి పండుగను మనం ఆషాడమాసంలో శుక్లపక్షంలో 11వ రోజున జరుపుకుంటాము. దీనిని సేన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఆషాడమాసంలోనే వారాహి నవరాత్రులు మొదలవుతాయి. ఈ మాసంలో పెళ్లైన కొత్త కోడల్ని ఎందుకు అత్తవారింటి దగ్గర ఉంచకుండా పుట్టింటికి పంపిస్తారో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ మాసంలో భార్యాభర్తలు కలిస్తే ఒకవేళ ఆ అమ్మాయి గర్భం దాలిస్తే ఆ బిడ్డ డెలివరీ అయ్యే టైంకి ఎండాకాలం వస్తుంది. ఆ సమయంలో తల్లి బిడ్డ వేడికి తట్టుకోలేరు అనే కారణంతోనే మన పెద్దలు ఈ విధంగా నిర్ణయించారు. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఎందుకు అంటే దీని వెనక ఆరోగ్య రహస్యాలు కూడా దాగి ఉన్నాయి. ఈ గోరింటాకును పెట్టుకోవడం వల్ల యాంటీ వైరల్గా, యాంటీ ఫంగల్గా కూడా ఈ గోరింటాకు మనల్ని రక్షిస్తుంది. అలానే ఈ గోరింటాకు ధరించడం వల్ల స్త్రీలు ఐదవతనం కూడా పెరుగుతుంది. కొత్తగా పెళ్లైన స్త్రీలు తొలి ఆషాఢం మాసంలో ఆషాఢమాసం మొదలు ఇవ్వకముందే తమ పుట్టింటికి వెళ్ళాలి. పుట్టింటికి వెళ్లిన స్త్రీలు ఈ ఆషాఢమాసం అయిపోయిన తర్వాత శ్రావణమాసం మొదటి వారంలో ఎప్పుడైనా సరే తమ అత్తవారింటికి వెళ్ళవచ్చు.